ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర 11వ మహాసభలు పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో అక్టోబర్ 6, 7 తేదీల్లో విజయవంతంగా జరిగాయి. ఈ మహాసభలలో రాష్ట్ర అధ్యక్షులుగా కర్నూలు జిల్లా కోడుమూరుకు చెందినటువంటి కామర్తి రాజు గారు ఎన్నికయ్యారు. ప్రధాన కార్యదర్శిగా పిల్లలమర్రి బాలకృష్ణను నేను ఎన్నికవడం జరిగింది. ఈ మహాసభలలో చేనేత కార్మికుల సమస్యలు సుదీర్ఘంగా చర్చించి భవిష్యత్తులో చేనేత కార్మికుల జీవన ప్రమాణం మెరుగుదలకు ఆందోళనలు చేయాలని, అదేవిధంగా కొన్ని డిమాండ్స్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఇందులో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలని అమలు చేయాలని చెప్పి అందరూ కోరడం జరిగింది. అందులో ప్రధానంగా 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికీ సంవత్సరం దాటిపోయినా కానీ ఇంతవరకు అమలు జరగలేదు. అది వెంటనే అమలు జరపడంతో పాటు ప్రతి చేనేత కార్మికుడికి ఇవ్వాలనేది మా డిమాండ్. అంటే సొంత మగ్గం ఇంట్లో ఉన్న వాళ్ళకే కాకుండా సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళు వస్తున్న ఆదాయం చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకని ప్రతి చేనేత కార్మికునికి ఇవ్వాలనేది ఒకటి. అదేవిధంగా నేతన్న నేస్తం ప్రభుత్వం రాగానే ఆపేశారు. మొన్న ఆగస్టు 7వ తేదీన 25,000 ఇస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కాబట్టి ఆ 25,000 రూపాయల స్కీమ్ కూడా ప్రతి చేనేత కార్మికునికి అమలు జరపాలనేది ఒకటి. అదేవిధంగా చేనేతకు కేటాయించినటువంటి 11 రకాల రిజర్వేషన్లను ఉల్లంఘిస్తున్నటువంటి పవర్లూమ్ యజమానుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక డిమాండ్. అదేవిధంగా చేనేత సహకార సంఘాలు పనిచేస్తున్నటువంటి సహకార సంఘాలకి దాదాపుగా 2016 నుంచి ఇప్పటికీ 203 కోట్ల రూపాయల వాళ్ళకి యారన్ సబ్సిడీ కానీ, పావలా వడ్డీ కానీ, త్రిప్ట్ ఫండ్ కానీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అవన్నీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాటిని వెంటనే విడుదల చేయాలని. అదేవిధంగా చేనేత కార్మికుల శ్రమతో వాళ్ళు చేసినటువంటి దానిలో 8% అయితే ప్రభుత్వం 16% త్రిఫ్ట్ ఫండ్ ఇస్తుంది. ఇప్పుడు దాదాపుగా 26 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే 24-25 బడ్జెట్లో 5 కోట్లు చూపించారు, రూపాయి ఇవ్వలేదు. 25-26 బడ్జెట్లో కూడా 5 కోట్లు చూపించారు, రూపాయి కూడా విడుదల చేయలేదు. శాసన మండలిలో 5 కోట్ల రూపాయలు ఇచ్చినట్టుగా చేనేత మంత్రి సవిత గారు మాట్లాడడం అనేది శాసన మండలి తప్పు పట్టించింది. అందుకని ఇప్పటికైనా వాళ్ళు సర్దుకొని త్రిఫ్ట్ ఫండ్ ఇవ్వాల్సిన మొత్తం కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యలన్నీ వెంటనే పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని, అవసరమైతే చలో అసెంబ్లీకి కూడా పిలిపివ్వాలని సమస్యల పరిష్కారం కాకపోతే రాష్ట్ర మహాసభ నిర్ణయించింది. అవసరం ఫిబ్రవరిలో జరిగే శాసనసభ సమావేశాల సందర్భంలో ఈ సమస్యల పరిష్కారం కాకపోతే చలో అసెంబ్లీకి పిలిపిస్తాం.